ఛాంపియన్ ట్రోఫీలో ఇంగ్లాండ్తో జరిగిన ఉత్కంఠ పోరులో ఆఫ్ఘనిస్తాన్ గెలిచింది. ఆ మ్యాచ్లో 8 పరుగుల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ జట్టు విజయం సాధించింది. ఇంగ్లాండ్పై విజయంతో ఊపు మీదున్న ఆఫ్ఘనిస్తాన్ జట్టు నేడు ఆస్ట్రేలియాతో తలపడుతుంది. ఒకవేళ ఆసీస్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధిస్తే నేరుగా సెమీఫైనల్ చేరే అవకాశాలున్నాయి. ఇంగ్లాండ్పై ఆఫ్ఘనిస్తాన్ గెలవడంతో ఆ దేశ క్రికెట్ అభిమానులు చాలా ఆనందంలో మునిగిపోయారు. అయితే కొందరు అభిమానులు టీమిండియాను ఓడిస్తామని వార్నింగ్ ఇచ్చారు. అన్ని జట్లకు ఓటమి రుచి చూపించామని, భారత్ ఒకటే మిగిలి ఉందన్నారు. ఆ జట్టును దుబాయ్లో ఓడిస్తామని ఆఫ్ఘన్ ఫ్యాన్స్ అన్నారు. ఆస్ట్రేలియా, భారత్ జట్లే కాదు, ఏ జట్టు తమ ముందు నిలవలేదని వారు అన్నారు. ఆఫ్ఘన్ ఫ్యాన్స్ వ్యాఖ్యల నేపథ్యంలో team india అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆఫ్ఘన్ జట్టు గెలవాలని కోరుకోవడం కరెక్టే, కానీ అతి విశ్వాసం పనికిరాదని team india ఫ్యాన్స్ వారిపై మండిపడుతున్నారు. లాహోర్లోని గడాఫీ స్టేడియం వేదికగా ఆఫ్ఘన్ ఆసీస్లు నేడు తలపడుతున్నాయి. ఇంగ్లాండ్ను ఓడించి విజయోత్సవంతో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియాను ఓడించి సెమీస్ బెర్త్ ఖరారు చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ను ఓడించి సెమీస్కు చేరాలని ఆసీస్ కృతనిశ్చయంతో ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన వన్డే మ్యాచ్లలో ఆసీస్ ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. మరి ఈ మ్యాచ్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.